ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా కాశీనాయన మండలంలోని పవిత్ర కాశిరెడ్డి నాయన పుణ్యక్షేత్రం కూల్చివేస్తామన్న సంఘటనలో స్పందించిన కల్వకూరి రమణ పోరుమామిళ్లలోని తన కార్యాలయంలో విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, అవధూత కాశిరెడ్డి నాయన జ్యోతి క్షేత్రం హిందుత్వానికి, లక్ష మంది భక్తుల మనోభావాలకు సంబంధించిన అంశమని, అలాంటి దేవాలయాన్ని కూల్చేస్తామంటే చూస్తూ ఊరుకుంటామా అని కల్వకూరి రమణ ఆగ్రహం వ్యక్తం చేశారు. కాశిరెడ్డి నాయన పుణ్యక్షేత్రంలో నిత్యం 24 గంటలు అన్నదాన కార్యక్రమం ఏకధాటిగా జరుగుతూ ఉంటుందన్నారు. ఈ దేవాలయం ప్రభుత్వ నిధులతో సంబంధం లేకుండా కేవలం ప్రజల సహకారంతోనే ఎంతో అభివృద్ధి బాటలో నడుస్తోందని, లక్షలాది మంది భక్తుల మనోభావాలను ముడిపడి ఉందని అన్నారు. కూల్చేస్తామంటే కుదరదని, మరోసారి అధికారులు అలాంటి ప్రయత్నాలు చేస్తే లక్షలాది మంది భక్తులు జ్యోతి క్షేత్రానికి చేరుకోవడం జరుగుతుందన్నారు. సమస్యను దేశవ్యాప్తంగా చేయడం అధికారులకు, అటవీ శాఖకు తగదని హెచ్చరించారు. పార్టీలతో సంబంధం లేకుండా జిల్లాలోని రాజకీయ నాయకులు, ప్రజలు అందరూ కాశిరెడ్డి నాయన పుణ్యక్షేత్రం కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. కాశిరెడ్డి నాయన పుణ్యక్షేత్రాన్ని రాజకీయం చేయొద్దని, ఎంతో మంది పేదలు, ఎంతో మంది భక్తులు ఆశ్రమంలో ఉన్నారని, అప్పటిలో కాశీనాయన దగ్గర పోవాలంటే దారి కూడా ఉండేది కాదు. తర్వాత బిజివేముల వీరారెడ్డి హయాంలో కాశీనాయన పుణ్యక్షేత్రం కొద్దిగా అభివృద్ధి జరిగిందని వారన్నారు. కడప అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter Srinivasulu.
కార్లు కానీ పోయే పరిస్థితి కాదు. ఏదో ట్రాక్టర్లు, లారీలు ఇలాంటివి పోతాయి తప్ప ఈ బైకులు, కార్లు పోయే పరిస్థితి లేదు. అంత రాళ్ళు, అంత ఇబ్బందికరంగా ఉండేది. అలాంటి దారిని ఈరోజు లక్షణంగా తార్ రోడ్డు వేసి అక్కడికి కరెంటు లాగారు. ఆ యొక్క ఘనత, ఆ కీర్తి ఎవరికి దక్కుతుందంటే మన వీరారెడ్డి గారి కుటుంబానికి, వీరారెడ్డి గారికి మాత్రమే దక్కుతుంది. సో అంత డెవలప్ చేసినటువంటి ఆ వీరారెడ్డి గారి కాలంలో డెవలప్ చేసినటువంటి ఆ క్షేత్రాన్ని ఈరోజు అంటే మన రాష్ట్రంలో వైసీపీ గవర్నమెంట్ అధికారంలో ఉంది. ఈరోజు ఒక కుట్ర కోణంలో, ఒక అధికార వాంఛతో, ఒక రాజకీయ కుట్రతో ఓట్లను దండుకోవాలి, దీన్ని కారణంగా చూపించనే ఉద్దేశంతో ఈరోజు మీరు చూస్తున్నారు ఈ తప్పుడు చర్యకు పాల్పడుతున్నారు అధికారులు. అధికారులు కూడా అధికార పార్టీకి కొమ్ముగొట్టే పరిస్థితిలో ఉంది తప్ప ప్రజల కోసం కానీ, ప్రజల మనోభావాలను ఆలోచించి కానీ చేసే ఆలోచించే పరిస్థితులు అయితే లేదు. కాబట్టి దీన్నంతా కూడా తెలుగుదేశం పార్టీ తరఫున మేము తెలుగుదేశం పార్టీ నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది దుశ్చర్య అని చెప్పి తీవ్రంగా దీన్ని దుశ్చర్యగా భావిస్తూ ఇది కరెక్ట్ అయిన ఆలోచన కాదు, ఈ ఆలోచనను అధికారులు విన్నవించుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. అదేవిధంగా రేపు రాబోయే టీడీపీ గవర్నమెంటు 100కు 100% టీడీపీ గవర్నమెంట్ వస్తుంది. బద్వేల్ నియోజకవర్గంలో మన యంగ్ అండ్ డైనమిక్ లీడర్, ఒక విద్యావంతులు మన రితీష్ రెడ్డి గారు అహర్నిశలు కృషి చేస్తున్నారు. బద్వేల్లో ఎక్కువ మెజారిటీ, అధిక మెజారిటీతో మన ఎమ్మెల్యే అభ్యర్థి రోషన్న గారిని గెలిపించాలని చెప్పి చాలా కష్టపడుతున్నారు, కృషి చేస్తున్నారు. ఆ విధంగా ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు అడుగడుగునా ప్రతి పల్లెలో కూడా. సో బద్వేల్లో తిరగలేదు, అధికమైన మెజారిటీ వస్తుందని చెప్పి ఈ సందర్భంగా నేను చెప్తున్నా. అదేవిధంగా ఈ జ్యోతి క్షేత్రాన్ని రాజకీయం చేసి ఓట్లు దండుకోవాలనే ఒక తప్పుడు ఆలోచన మాత్రం కరెక్ట్ కాదు, దాన్ని విన్నవించుకోండి. అదేవిధంగా ఈ జ్యోతి క్షేత్రం పైన అధికారులు ఎటువంటి తప్పుడు నిర్ణయాన్ని కానీ ఆలోచన చేసినా కూడా మేము జ్యోతి యొక్క కాశిరెడ్డి నాయన యొక్క భక్తులతో కలిసి మేమందరము కూడా ప్రాణాలు పోయినా సరే, ప్రాణాలు అర్పించైనా సరే పెద్ద ఉద్యమాన్ని మన విజయమ్మ గారు ప్లస్ రితీష్ రెడ్డి గారు ఒక వాళ్ళ ఆధ్వర్యంలో చేపడతామని చెప్పి, దేనికి వెనుకాడమని చెప్పి, మీ లాఠీలు తూటాలు మా యొక్క మనోభావాలను దెబ్బతీయాలని చూస్తే కనుక ఊరుకునే ప్రసక్తే లేదని, మీరు ఈ మా ఉద్యమాన్ని ఆపలేరని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.